నా పేరు గొల్లబోయిన అక్కులు సారు, రిటైర్డ్ టీచర్. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, మందుల ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే మందుల సామేల్ గారు, మరి ముఖ్యంగా చామల కిరణ్ కిరణ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మా రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరం కూడా మరి మూకుమ్మడిగా మేము వారికి ఓటు వేసి గెలిపించి చేసేంతటువంటి శక్తి మాలో ఉన్నది, మేము చేస్తున్నాము. మరి మమ్మలను మరి చిన్న చూపు చూస్తుండకుండా సీనియర్ కార్యకర్తలు గుర్తింపు లేకుండా అవుతుంది. సిక్స్టీ నైన్ సిక్స్టీ ఎయిట్ల నుంచి మేము తెలంగాణ ఎడ్యుకేషన్ పీరియడ్లో మరి జైలు కూడా పోయినాం. తెలంగాణ గురించి మరి చెన్నారెడ్డిపల్లి ఆయంలో జైలు కూడా పోయి వచ్చినాం. మరి మమ్మల్ని ఈనాడు కూడా మరి రిటైర్ అయినంత ఏజ్లో ఉన్నా కూడా మమ్మల్ని ఏ కార్యకర్త కూడా సరిగా సరి అయినటువంటి మరి చూపు చూడటం లేదు. మరి చాలా వేదనతో ఉన్నాం. మరి ఎట్టి పరిస్థితుల్లో అత్యధిక మెజార్టీతో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని మేము గెలిపిస్తామని ముఖ్యంగా రిటైర్డ్ టీచర్లు అందరం కూడా హామీ ఇస్తున్నాం. ఇట్లు మరి గొల్లబోయిన అక్కులు సారు, మరి ఎలవల కొమరెల్లి గారు, ముఖ్యులైనటువంటి ఇంకా టీచర్లు ఉన్నారు తదితరులు. మరి నేను పూర్తిగా మేమైతే పూర్తి మద్దతుగా ఇచ్చి మేము గెలిపిస్తామని హామీ ఇస్తూ ముగిస్తున్నాను. జై హింద్. మరి చిన్నలు పెద్దలు మరి మీ ఓటు చామల కిరణ్ కిరణ్ కుమార్ రెడ్డి గారికి వేసి గెలిపించాలి. మరి ఏ ఒక్కరు కూడా పరస్పరం లేకుండా గ్రూపు గ్రూపు తగాదాలు చేయకుండా అందరు కలిసికట్టుగా పనిచేస్తూ చేయాలని మరి మన ముఖ్యమైన కార్యకర్తలందరికీ కూడా నమస్కారం చేస్తూ నేను ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.